మనం తీసుకోవాలా? ఎవరయ్యా?
ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. సభ అధ్యక్షురాలుగా వారు ఉన్నప్పుడు కౌన్సిల్ ఒక తీర్మానం చేసింది. ఎవరైతే వేలంపాటలో ఎగ్జిబిషన్ను పాడి దక్కించుకుంటారో గుత్తేదారుడు, అతను పూర్తి డబ్బును మున్సిపల్ ఖజానాకు చెల్లించిన తర్వాతనే వర్క్ ఆర్డర్ కమిషనర్ గారు ఇవ్వాలి. వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాతనే ఎగ్జిబిషన్ సంబంధించిన పరికరాలను గ్రౌండ్లోకి దింపచ్చు. రాజా తదా ప్రజ యథా మామూలుగా తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కాబట్టి లాస్ట్ టైం కూడా వరదరాజరెడ్డి మనుషులే పాడి డబ్బు ఎగరగొట్టినారు. ఈ సంవత్సరం కూడా మళ్ళీ వరదరాజరెడ్డికి సంబంధించిన మనుషులే దొరసానపల్లెకు సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త మాడం సుధాకర్ రెడ్డి వాడినాడు. కొండారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో, వరదరాజరెడ్డి గారి కుమారుడు కొండారెడ్డి గారి యొక్క ఆశీస్సులతో దొరసానపల్లె గ్రామస్తుడైనటువంటి మాడం సుధాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యకర్త వాడినాడు. ఒక కోటి తొంభై ఒక్క లక్షలకు వాడినాడు. దాని జీఎస్టీ కలుపుకుంటే రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు కట్టాల. మరి నిర్ణయించిన కౌన్సిల్ నిర్ణయం ప్రకారం, గజెట్లో పబ్లిష్ చేసిన ప్రకారం మున్సిపల్ నిబంధనలకు లోబడి రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల డబ్బు కట్టించుకునే తర్వాతనే కమిషనర్ గారు వర్క్ ఆర్డర్ ఇవ్వాలి. ఇక్కడ రూల్స్ను అతిక్రమించినారు. గజెట్లో పబ్లిష్ చేసినటువంటి విధానాన్ని, కౌన్సిల్ తీర్మానాన్ని, మున్సిపల్ యాక్ట్ను అతిక్రమించి వరదరాజరెడ్డి వరదరాజరెడ్డి కుమారుని కోసం నిబంధనలకు నీళ్లు వదిలినాడు. ఆ రోజు నిబంధనలకు నీళ్లు వదలడం వలన ఈరోజు ఆ నీళ్లు ఆయన ముడ్డి కిందకి వచ్చినాయి. కమిషనర్ ముడ్డి కిందకి నీళ్ళు వచ్చినాయి ఈరోజు. కమిషనర్ ముడ్డి కిందకి నీళ్ళు వచ్చినాయి ఈరోజు. కమిషనర్ ముడ్డి కిందకి నీళ్ళు వచ్చినాయి ఈరోజు ఉంది. కాబట్టి ఈ డబ్బును కట్టించండి. రెండవది, నిబంధనలకు నీళ్లు వదిలి చట్టాన్ని అతిక్రమించి పనిచేసిన కమిషనర్ గారి పైన చర్యలు తీసుకోండి అని మేము కోర్టుకు పోయినాం. న్యాయస్థానం సానుకూలంగా స్పందించి ఈ మున్సిపల్ కమిషనర్ గారికి పురపాలక సంఘ డిపార్ట్మెంట్కి సంబంధించిన రాష్ట్రంలో ఉండే డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారికి అక్షింతలేసింది. అక్షింతలు హైకోర్టు నోటీస్ ఇచ్చింది. ఎప్పుడైతే హైకోర్టు డిఎంఏ గారికి నోటీస్ ఇచ్చిందో డిఎంఏ గారు కమిషనర్ గారికి తట్టడుతున్నాడు. నెత్తెత్తిన బాగా కుంకుమ పసురు రసం వేసి తట్టడుతున్నాడు. డబ్బు కట్టినాయన, నువ్వు డబ్బు కట్టికుంటే నీ ఉద్యోగం పోతుంది, నీ డబ్బులో నీ జీతం నువ్వు రావాల్సిన అరియర్స్లో నుంచి డబ్బు కట్టాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి డిఎంఏ గారి దగ్గర నుంచి ఈయనకు ఒత్తిడి. ఈరోజు కమిషనర్ మా దావకు వచ్చినాడు, ప్రజల దావకు వచ్చినాడు, మా దావకుతో పాటు ప్రజల దావకు వచ్చినాడు. ప్రజాధనాన్ని కట్టించడానికి కమిషనర్ మనసా వాచే కర్మేన ఇప్పుడు పనిచేస్తున్నాడు.
ఈ వరదరాజరెడ్డి వరదరాజరెడ్డి కుమారుని తెలుగుదేశం పార్టీ వాళ్ళను సంఖకెక్కించుకొని తిరిగినాడు ఈ కమిషనరు. ఈ బుద్ధు సంఖ దిగమంటే దిగలే. ఆ బుద్ధు ఈ మధ్య రెండు రోజుల కింద నుంచి ఒక ఒక పంచాయతీ జరిగింది వాళ్ళ మధ్య, నిర్వాహకులకు కొండారెడ్డికి కమిషనరుకు. ఏంది అంటే కదా, జిఎస్టీ ఎగరగొట్టండి, కొండారెడ్డి చెప్పేది జిఎస్టీ ఎగరగొట్టండి. ఇక జిఎస్టీ ముప్పై నాలుగు లక్షలకు మళ్ళీ ఎగరగొట్టడానికి ఒక పథకం వేసినాడు కొండారెడ్డి. మాడం సుధాకర్ రెడ్డికి సలహా ఏమని, ముప్పై నాలుగు లక్షలు ఎగరగొట్టి గుత్తేదారుని ద్వారా హైకోర్టులో ఒకటి పిల్ ఒక కేసు వేయి. ఏమని, వర్షం పడింది, నాకు నష్టాలు వచ్చినాయి, నేను కట్టలేను అని చెప్పి పోయి కోర్టులో అట్లా పెండింగ్ ఉంటుంది, అదేం తీర్పు వచ్చేది కాదు, సచ్చేది కాదు, పోయేది కాదు. అట్టే.